రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ గడిచిన దినమంతా, ఈ ఉదయకాలమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. మీరే మమ్మను కాపాడినారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి మమ్మను తప్పించినారు దేవా. మమ్మను రక్షించినారు తండ్రి. మేము చేసిన పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం, అపాయం, ప్రమాదముల నుండి మమ్మను కాపాడినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియులు ఎక్కడ నుండైతే ప్రార్థిస్తున్నారో, ఏ స్థలం నుంచి అయితే మీకు మొరపెడుతున్నారో వారి ప్రార్థనలను మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ సన్నిధికి చేర్చుకోండి దేవా. ప్రతి బిడ్డ ఎడల మీ మెండైన కృప చూపించండి దేవా. బిడ్డలు రిక్వెస్ట్ పెడుతుండగా మీరే వారికి గొప్ప జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి హృదయంలో వేదన, దుఃఖమును తొలగించండి దేవా. సమస్యల నుండి బిడ్డల్ని విడిపించండి తండ్రి. శ్రమలను, శోధనలను, బిడ్డల కష్టాలను మీరు తొలగించండి దేవా. నిందల నుండి, అవమానాల నుండి దూరపరచండి దేవా. ఇరుకులు, ఇబ్బందులు, హాని కలిగించే ప్రతి పరిస్థితి నుండి నీ బిడ్డలైన వారందరికీ గొప్ప రక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎలాంటి భయాలతో, ఏ రకమైన బాధలతో బిడ్డలు కృంగిపోతున్నారో అట్టి వారిని ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పడిపోయిన స్థితి నుండి లేవనెత్తండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల హృదయంలో గొప్ప సంతోషం, సమాధానాన్ని నింపమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా, ఈ సమయాన మిమ్మల్ని దిక్కుగా చేసుకునే బిడ్డలకు మీరు సహాయం అందించండి దేవా. మీపై ఆధారపడి బ్రతుకుతున్న వారికి మీరే గొప్ప కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ దూతలను పంపండి దేవా. మీ దూతల సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. అసాధ్యమైన కార్యములు చేసే సామర్థ్యం కలిగిన దేవుడవు, సర్వ మానవాళి పాపాల నిమిత్తం ప్రాణం పెట్టిన దేవుడవు అయ్యా. ఎంతో మంది బిడ్డలను కాపాడిన దేవుడు తండ్రి, నరకం నుంచి రక్షించిన దేవుడు తండ్రి. మానవుని జీవితంలో సమస్త కార్యములు చేటుకు శక్తి కలిగిన దేవుడవయ్యా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మీరు కార్యం చేయగా దానిని త్రిప్పివేయు వాడెవడునూ లేడు దేవా. మీ అద్భుతాలను ఏ ఒక్కరూ ఆపలేరు దేవా. దయచేసి నీ బిడ్డల జీవితాలలో మీ గొప్ప కార్యములు జరిగించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, మానవులంగా మాకన్నీ అసాధ్యములుగా కనిపిస్తున్నాయి దేవా. ఏమీ చెయ్యలేని వారిమిగా, ఏ ఒక్కటి సాధించలేని వారిమిగా ఉంటున్నాము దేవా. కష్టపడుతున్నాము, ప్రయాసపడుతున్నాము, కానీ ఫలితమును పొందలేకపోతున్నాము, అభివృద్ధిని చూడలేకపోతున్నాము, నీరసించిపోతున్నామయ్యా. మా శక్తి, మా బలం, మా జ్ఞానం, మా తెలివి సరిపోవడం లేదు ప్రవ్వా. ఈ సమయాన మీ వైపే చూస్తున్నాము దేవా. మీ మీదనే ఆశ కలిగి జీవిస్తున్నాము తండ్రి. మా హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా. మా బ్రతుకులను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన బిడ్డలలో ఉండే రకరకాల వేదనలను తొలగించండి దేవా. వారికి మీ పట్ల విశ్వాసం పుట్టించండి దేవా. నా దేవుడు నా జీవితంలో సమస్త కార్యములు చేటుకు శక్తి గలవాడు, సర్వమును చేస్తాడన్న నిరీక్షణ కలిగి పట్టుదలతో ఎడతెగక విసుగక నిత్యము మీకు ప్రార్థించే మనసును మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థన ద్వారా సమస్తమును పొందుకునే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. ఈనాడు దేవా, మేము ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నాము కాబట్టే ఏమీ పొందలేని వారిమిగా ఉంటున్నాము దేవా. అయ్యా, ఎల్లప్పుడూ ప్రార్థించాలన్న మనసు మేము కలిగి ఉండుటకు సహాయం చేయండి. సోమరులంగా, బలహీనులంగా, బుద్ధిహీనులంగా మేము ప్రవర్తించకుండా అత్యాశక్తితో మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి జవాబు పొందుకొనుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు చేస్తున్న ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులను మీరు దీవించండి దేవా. బిడ్డలకు మీరే అభివృద్ధిని, ఆశీర్వాదమును కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీకు మొరపెడుతున్నాము దేవా. సమస్తము ఎరిగిన దేవుడు తండ్రి, నిశ్చయముగా నీ బిడ్డల పట్ల గొప్ప కార్యములు జరిగించే దేవుడు తండ్రి. దయచేసి నీ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తుండగా ప్రతి బిడ్డ కూడా శ్రేష్టమైన ఉద్యోగాన్ని పొందుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. బిడ్డల చదువుకు తగిన జాబుల్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు లేక కుటుంబ పోషణ కష్టమయ్యి పిల్లల్ని పోషించలేక, చదివించలేక, వారి బాగోగులు చూడలేక బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి బాధలను మీరు తీర్చండి దేవా. చేయడానికి శ్రేష్టమైన పనులను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలకు ఆశీర్వాదమును, అభివృద్ధిని కలిగించండి దేవా. అత్యధికంగా వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఆత్మీయ ఎదుగుదలలో ఎదిగే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఆత్మీయంగా మమ్మను బలపరచండి దేవా. మీ కార్యముల యందు ఆసక్తి కలిగి జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే ప్రియులు ఆత్మీయంగా బలహీన స్థితిలో ఉంటున్నారో, శరీరానుసారంగా జీవిస్తున్నారో అట్టి వారిని మీరు బలపరచండి దేవా. పైనున్న వాటినే వెదికే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పాపంలో, లోకంలో చెడు జీవితాలకు బానిసలుగా ఉంటూ వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. పాపం నుండి విడిపించండి దేవా. బానిసత్వం నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి దేవా. మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు రక్షణ లేక బాధపడుచున్న ప్రతి బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్త రక్షించబడలేదని, భార్య రక్షణ పొందలేదని, కుమారుడు కుమార్తెలలో రక్షణ కార్యం జరగలేదని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి ఒక్కరిని కూడా లోకం నుండి, పాపం నుండి సంపూర్ణంగా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బాప్తిసం తీసుకోవాలని ఆశపడుతున్నారో, సిద్ధపడి ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాయిదా వేయకుండా సకాలంలో బాప్తిసంలో చేయి వేసే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ అంతటా మారు మనసు పొందుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు తండ్రి, దయచేసి నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించండి దేవా. మా బంధువులలో, మా స్నేహితుల్లో, మా ఇరుగు పొరుగు వారిలో ఎంతో మంది రక్షణ లేక ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా మీరే బిడ్డలందరినీ కూడా సిద్ధపరచండి దేవా. యుగ యుగాలు మీతో పాటు ఆ యొక్క పరలోకములో ఉండే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, నీ బిడ్డలను మీ రాజ్యానికి వారసులుగా చేయుటకు సహాయం చేయండి దేవా. ఏ ఒక్కరూ నిత్య శిక్షకు, నరకానికి ఆహుతి కాకుండా బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రభా బిడ్డలు కోల్పోయిన ఆరోగ్యాన్ని, వారు కోల్పోయిన శాంతి సమాధానాన్ని, వారు కోల్పోయిన సొంత వారిని, వారు కోల్పోయిన పేరును, ఆస్తులను, ఉద్యోగాలను మరలా వారికి అనుగ్రహించండి దేవా. సమస్తము మీ ద్వారా పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎందరైతే బిడ్డలు లెక్కకు మించిన బాధలు, లెక్కలేనన్ని అపాయాలు, ఆటంకాలు, శ్రమలు ఎదురవుతున్నాయని బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు సంతోషకరమైన దినములను అనుగ్రహించండి దేవా.
వారి హృదయంలో నిజమైన సంతోషాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగం కొరకు ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయిన బిడ్డల ఎడల మీరే కృప చూపించండి దేవా. ఈ సమయాన బిడ్డలందరూ వారికి జరిగిన అపజయాలను తలుచుకుంటూ, వారికి జరిగిన నిందలను తలుచుకుంటూ బాధపడుచుండగా అట్టి వారిని మీరు ఓదార్చండి దేవా. మీరే వారికి గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో శరీర సంబంధమైన అస్వస్థతలను, ఆత్మీయ సంబంధమైన బలహీనతలను మీరు తీసివేయండి దేవా. ఈనాడు ప్రవ్వా, ఎన్నో బలహీనతలు మమ్మను పట్టి పీడిస్తున్నాయి దేవా. నిత్యము మమ్మను కన్నీటికి గురి చేస్తున్నాయి తండ్రి. నెమ్మది లేకుండా చేస్తున్నాయి, భయాన్ని కలిగిస్తున్నాయి. దయచేసి ఇట్టి బాధల నుండి మీరే మమ్మను కాపాడమని, బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది కలిగించే శోధనల నుండి, ఆటంకాల నుండి, కష్టాల నుండి విడుదల పొందుకొనుటకు మీరు మాకు సహాయం చెయ్యండి దేవా. ప్రార్థన జీవితాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు నిందలను అనుభవిస్తున్నారు దేవా. చెయ్యని తప్పులకు శిక్షలు పాలవుతున్నారు దేవా. అల్లరి పాలవుతున్నారు, దూషింపబడుచున్నారు, అవమానాలకు గురవుతున్నారు, ఎన్నో వ్యతిరేకతల మధ్య జీవిస్తూ కన్నీరు కారుస్తున్నారు తండ్రి. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పక్షంలో మీరు పోరాడండి దేవా. వారి పట్ల మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భార్యాభర్తలు ప్రతి చిన్న విషయానికి గొడవలు పెట్టుకోకుండా, ఒకరి ఎడల ఒకరు విరోధ భావం కలిగి శత్రువులుగా బ్రతకకుండా మీరే వారికి సహాయం చేయండి. వారి మధ్య ఉండే మనస్పర్ధలు, కలహాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఈనాడు భర్తను వేధించే భార్యలను, భార్యలను వేధించే భర్తలను మీరు మార్చండి దేవా. సంతోషంగా జీవించవలసిన జీవితాన్ని దుఃఖంతో, భయాలతో గడుపుచున్నారు దేవా. ఏ సమయాన ఏమి జరుగుద్దో, ఎలాంటి గొడవ జరుగుద్దో అని హృదయంలో నెమ్మది లేని వారిగా బ్రతుకుతున్నారు దేవా. దయచేసి అట్టి భార్య భర్తలను ఈ రాత్రికాల సమయంలో మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులకు లోబడి ఉండే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు తల్లిదండ్రుల మధ్య గొడవలు చూసి మానసికంగా బిడ్డలు ఎంతో కృంగిపోతున్నారు దేవా. లోకంలో చెడు వ్యసనాలను కలిగి జీవిస్తున్నారు దేవా. దయచేసి అట్టి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబమంతా రక్షణ పొందుటకు సహాయం చేయండి దేవా. కుటుంబమంతా ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు గవర్నమెంట్ జాబుల కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు దేవా. అట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఎన్నో కోచింగులు తీసుకొని ఎంతో డబ్బు ఖర్చు పెట్టి హాస్టల్లో ఉంటూ తిని తినక ప్రిపేర్ అవుతూ కుటుంబానికి దూరంగా ఉంటూ దుఃఖిస్తున్న బిడ్డల ఎడల మీరే అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. ప్రతి ఒక్కరికి శ్రేష్టమైన జాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల సంతోషాన్ని మీరు సంపూర్ణం చేయండి దేవా.
వారి దుఃఖాన్నంతటినీ ఆనందంగా మార్చమని వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల్ని బాధించే సమస్యలను, నెమ్మది లేకుండా చేసే బాధలను మీరు తీసివేయండి దేవా. కుమార్తె మారలేదని, కుమారునిలో మార్పు రాలేదని, భర్తలో రక్షణ కార్యం జరగలేదని, భార్యలో మార్పు లేదని, తల్లిదండ్రులు బంధువులకు మారు మనసు లేదని వారి కుటుంబం సభ్యుల కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షించండి దేవా. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహాలు జరగక బాధపడుచున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. ఏకాంగులను సంసారులుగా చేస్తానన్నారు. భార్య దొరికిన వానికి మేలు దొరుకునన్నారు. దేవా, నీ బిడ్డల పట్ల గొప్ప సహాయం అందించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల ఎడల మీరే అద్భుతాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో మీ ఘనమైన కార్యాన్ని జరిగించండి దేవా. సంబంధాలు చూస్తుండగా ఏది మేలైనదో ఏది కాదో, ఎవరు మంచివారో ఎవరు మంచివారు కాదో సమస్తము నీ బిడ్డలకు తెలియజేయండి దేవా. ఈనాడు బిడ్డలు ఎవరి చేత మోసగించబడకుండా మీరే వారికి గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలకు సాటి అయిన సహాయమును దయచేయండి ప్రవ్వా. మీరే వారి ఎడల ఉన్నతమైన కార్యాన్ని జరిగించండి దేవా. ఈనాడు కుటుంబంలో శుభకార్యములు జరగక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి బాధలను కూడా మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సహాయం చేయండి దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చండి దేవా. నూతన గృహాలను నిర్మించుకోవాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా అట్టి వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సమస్తము సమకూర్చుకునే కృపను దయచేయండి. ఆర్థికంగా బలపరచండి, అక్కరలు తీర్చండి, కట్టేవారికి మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క నిర్మాణాలు ఆగిపోకుండా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ఈనాడు గృహం అమ్మాలని కొనాలని, స్థలాలు అమ్మాలని కొనాలని, ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఎవరి చేత మోసగించబడకుండా మీరే వారికి సహాయం దయచేయండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సర్వాధికారివి, సర్వసృష్టికర్తవు, భూమి నీదే, ఆకాశం నీదే ప్రవ్వా. సమస్తమును ఇచ్చుటకు శక్తి కలిగిన దేవుడవయ్యా. ఈ సమయాన ఎందరైతే అడుగుచున్నారో అడుగు ప్రతి వానికిని మీరే ధారాళంగా శ్రేష్టమైనవి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, కృప చూపించండి దేవా. నీ కృప చొప్పున బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారిని ఆశీర్వదించండి దేవా. అడ్డులు ఆటంకాలను దూరపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, తండ్రిని కోల్పోయి తల్లిని కోల్పోయి దుఃఖిస్తున్న పిల్లలను మీరు ఆదరించండి దేవా.
అట్టి వారిని ఓదార్చండి దేవా. బిడ్డల్ని మీరు పోషించండి. తల్లి లేని లోటును, తండ్రి లేని లోటును మీరు తీర్చండి దేవా. అనాథలుగా మారి బాధల మధ్య జీవిస్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి దేవా. మీ రెక్కల చాటున వారికి ఆశ్రయం ఇవ్వండి దేవా. ఈనాడు అనాథలైన బిడ్డలను ఎంతో మంది చిన్న చూపు చూస్తున్నారు, హీనంగా మాట్లాడుచున్నారు. దయచేసి అట్టి వారి మాటల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే ప్రియులు రకరకాల భయాలను కలిగి జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. భయంతో బ్రతుకుతున్న వారికి మీరే విడుదలను అనుగ్రహించండి దేవా. ఏ విషయంలో భయపడుతున్నారో, ఏ శత్రువుకు, ఏ సమస్యకు, ఏ వ్యాధికి బిడ్డలు భయపడుచున్నారో అట్టి వాటి నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. భయమును విడిచిపెట్టి ధైర్యము కలిగి ఉండే మనసును వారికి అనుగ్రహించండి దేవా. బలవంతుడవగు దేవుడవైన మీ పైన ఆధారపడి శోధనల యందును శ్రమల యందును తప్పిపోక, లోకానికి లోకస్తులకు భయపడక మీ కొరకు కనిపెట్టుకుని ధైర్యంగా బ్రతికే గొప్ప ధన్యతను నీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా, బిడ్డలు హృదయంలో నెమ్మది లేక, మనసులో సంతోషం లేక కలవరాల మధ్య జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ లోకంలో ఐశ్వర్యం, ఘనత, ధనం, చదువు, ఉద్యోగం ఇవేమీ మాకు సంతోషం ఇవ్వలేవు తండ్రి. కానీ మీరు మాత్రమే మాకు గొప్ప సంతోషాన్ని ఇవ్వగలరు. మీ సహవాసానికి దగ్గరగా చేరి నిజమైన నిత్యానందాన్ని పొందుకునే ధన్యతను, సమాధానంగా జీవించే బ్రతుకును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మమ్మును నిందించే వారిని, మమ్మును అవమానపరిచే వారిని, వేధించే వారిని, ఇష్టానుసారమైన మాటల చేత బాధించే వారిని, మాపై పగ సాధించే వారిని, మమ్మును ద్వేషించే వారిని, చులకనగా చూసేవారిని మీరే జ్ఞాపకం చేసుకోండి. వారందరి విషయమై మీకే అప్పగిస్తున్నాము దేవా. మీరే వారిని మార్చండి దేవా. మేము కూడా వారిని ప్రేమించి క్షమించే మనసు కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు సాధించలేక, వ్యాపారంలో అభివృద్ధి పొందుకోలేక, అనుకున్నది నెరవేరక, కోరుకున్నది దక్కక, సంతోషం లేక జీవిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయత్నాల కొరకు, పనుల కొరకు ప్రార్థించకుండా, వాక్యాన్ని చదవకుండా ఉంటున్నారు తండ్రి. అపజయాలను ఎదుర్కొంటున్నారు దేవా, కన్నీరు కారుస్తున్నారు. దయచేసి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా మీకు ప్రార్థించే మనసు కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. మీ వద్ద విచారించే కృపను వారికి దయచేయండి. ఈనాడు మీకు వేరుగా ఉండి మేము ఏమీ చెయ్యలేము దేవా. మీ సహాయం లేకుండా మేము ఏమీ పొందుకోలేము తండ్రి. అయ్యా, మమ్మునందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. ప్రార్థించాలన్న మనసు ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా.
చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఏ విషయం గురించి నేను మొరపెట్టలేకపోయానో దయతో నన్ను క్షమించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డలు చేస్తున్న ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే దీవించమని, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.